చేస్తే క్లియర్ అవుతుంది అంతే. That is that is my view points.
Okay right. రా ఇప్పుడు మరి రాములు గారు చెప్పినట్టు సుజాత గారు ఇప్పుడు మీరు చెప్పింది, రాములు గారు చాలా స్పష్టంగా చెప్పారు. అంటే కేవలం రాజకీయాలకు సంబంధించి కాకుండా మన బిడ్డలను కాపాడుకోవడానికే మనం కృషి చేసి అక్కడ ఏదైతే నిధులు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి వెళ్ళిపోతున్నాయో సరి అయిన పద్ధతులు అక్కడ ఉపయోగపడతలేవు, నాసి రకం భోజనాలు పెట్టేసి పిల్లలకు అస్వస్థకు గురి చేస్తున్నారని చెప్తున్నారు. దీని విషయంపై సుజాత గారు, ఏదైతే నిధులు సరి అయిన పద్ధతిలో వెళ్ళాలంటే మీరు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మీరు ఎలా దీన్ని చేస్తారు?
ఒకటి లాస్ట్ కన్క్లూజన్ ఇద్దామండి.
ఒకటి చెప్తున్నా అండి, వ్యవస్థ అంతా పాడైపోయి ఉండే ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి ప్రక్షాళన జరుగుతుంది. అక్కడ ఇక్కడ కాదు, ప్రతి చోట ప్రతి చోట సర్వనాశనం చేసిన వాళ్ళే ఉన్నారు. ఆఫీసర్ల కాడి నుంచి మొదలు పెడితే ఇక అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో అనుచరులుగా పనిచేసిన వాళ్ళు అనుకోవచ్చు, ఆదేశాల ప్రకారం పనిచేసిన వాళ్ళు అనుకోవచ్చు. ప్రభుత్వాన్ని బదలాం చేసేయడానికి కూడా ఇంకా ఇప్పటికి కూడా వాళ్ళ వ్యవస్థ ఇంకా బతికే ఉన్నది అనడానికి ఇవి కొన్ని నిదర్శనాలు కళ్ళ ముందు కనబడుతున్నాయి. అఫ్ కోర్స్ ఇందాక డాక్టర్ గారు చెప్పినటువంటి విషయం, వాళ్ళు నాన్ పొలిటికల్ గా చెప్పినటువంటి విషయం మేము నిజంగానే మేము దాన్ని దృష్టిలో తీసుకుంటాం. డెఫినెట్ గా ఇప్పుడు విద్యా సంస్థకు సంబంధించి ఒక కమిషన్ సపరేట్ గా వేయడం జరిగింది, అలాగే వ్యవసాయ శాఖకు సంబంధించి ఒక కమిషన్ సపరేట్ గా వేయడం జరిగింది.
కానీ
కాబట్టి ఇప్పుడు ఎప్పటికప్పుడు ఈ కమిటీలు డెఫినెట్ గా మీరు చెప్పినటువంటి ఆదేశాలని మేము ఫాలో అవుతాము.
కానీ
మేము మా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాం.
ఒకే విషయం సుజాత గారు, ఒక్క విషయం, ఒక నా జన్న నాదొక విన్నపం ఏంటంటే, ఇప్పుడు విద్యాశాఖ కూడా చీఫ్ మినిస్టర్ దగ్గర ఉండడం వల్ల సరి అయిన పద్ధతిలో ఆయనకు సమాచారం అందుతలేదు.
మీరు చెప్పిన
అయితే గతంలో ఏదైతే విద్యాశాఖకు సంబంధించిన కొన్ని జరిగిన లోటుపాట్లను మీరు ఏదైతే చెప్తున్నారో, ఇప్పుడు అదే లోటుపాట్లను మరొకసారి సరిదిద్దడానికి విద్యాశాఖను వేరేందుకు కేటాయించలేరు? విద్యాశాఖను కూడా హోంశాఖను కూడా తన దగ్గరనే పెట్టుకొని ఇదంతా చేస్తున్నాడు కాబట్టి ఆయన
ఇది పొలిటికల్ పొలిటికల్ ఆన్సర్ ఇది అక్కర్లేదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జరిగినటువంటి విద్యార్థులకు ఏదైతే భోజన విషయంలో జరుగుతుందో దాని మీదనే డిస్కషన్ జరుగుతుంది, దాని విషయంలోనే మాట్లాడాలి. అది వెళ్తే సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది మళ్ళీ.
నేను నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు వాళ్ళు కూడా రిప్రజెంట్ చేస్తున్నారు, వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నప్పటికీ అది సరి అయిన పద్ధతిలో సరి అయిన
ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి తెలుసు కదా ఎప్పుడు ఎవరికి ఏమి ఇయ్యాలో అనేది. నాకు దీనికంటే సబ్జెక్ట్
అప్పటి వరకు అప్పటి వరకు కమిటీ లేయకుండా పిల్లలకు అన్నం పెట్టకుండా ఉంటారా అండి
యా అదే చెప్పండి దానికి.
ఆగు ఒక్క నిమిషం తల్లి, నీకు వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, అన్నిట్లో మధ్యలో తల దూర్చకు, కొంచెం
మీరు?
లే లే లేదు ఖచ్చితంగా
మాట్లాడి.
అరే తల దూర్చకపోవడం ఏందండి,
యాంకర్ నన్ను అడుగుతున్నప్పుడు
లే అదే అదే
మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నాము, ఇది చర్చ కదా, ప్రశ్న అడుగుతున్నాము, ప్రశ్నకు
ఆగమ్మా, ఆయన అడుగుతున్నారు కదా, నువ్వెందుకు మధ్యలో నీకు వచ్చినప్పుడు నువ్వు
అదే
సమాధానం చెప్పండి.
అడుగుతాని.
తల దూర్చద్దు,
ఆగు,
నేనేదైతే అడగ నే
అది దూర్చద్దు, ఇది దూర్చద్దు కాదు సమాధానం.
ఇంకా మధ్యలో ఎందుకు అన్నిట్లో మధ్యలో వెళ్ళి పెడతావు?
కాదు,
నేను మాట్లాడుతున్నా, దానికి సమాధానం చెప్పండి.
ఆగు ఆగు ఒక్క నిమిషం ఉండు, నీ దానికే చెప్తా, ఎన్నిసార్లు అరుస్తావు?
ఎస్
నేను ఒక ఒక్క నిమిషం అండి.
లే లే అక్కడ అది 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 కాదు ఆ పద్ధ సుజాత గారు
విద్యా వ్యవస్థకి ఆల్రెడీ ఒక
ఇప్పుడు ఎవరు
సుజాత గారు ఇది కాదు.
కమిషన్ కూడా వేయడం జరిగింది.
అరుస్తున్నారు, ఎవరు సమాధానాలు చెప్తున్నారు, ఎవరు ఎవరు క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తున్నారు, ఎవరు ఇరిటేట్ అవుతున్నారు అనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు.
ఉందమ్మా, యాంకర్ గారు ఆవిడ మ్యూట్ చేస్తారా లేకపోతే నేను ఎగ్జిట్ అవ్వాలా?
ఎస్
సుజాత గారు సుజాత గారు సుజాత గారు
ఎగ్జిట్ అవ్వాలా మ్యూట్ చేస్తారా ఆవిడ? ఇది సంస్కారం కాదు మధ్యలో డిస్టర్బ్ చేయడము.
లే లే సుజాత గారు ఏదైతే నేను
సుజాత గారు సంస్కారం ఫస్ట్ మీరు నేర్చుకోండి, సంస్కారం ఫస్ట్ మీరు నేర్చుకోండి.
ఆగమ్మా, నువ్వు నేర్చుకో ఫస్ట్. నువ్వు కొత్త కొత్త వస్తున్నావు, నువ్వు అన్ని
సుజాత గారు అని నేను సంబోధిస్తానా, సంస్కారం మీరు ఫస్ట్ నేర్చుకోండి, ఓకేనా?
నేర్చుకో.
నువ్వు నేర్చుకుంటా, నువ్వు చెప్పినావు కానీ కొత్తగా చెప్పు ఇప్పుడు.
అధికారం వచ్చిన తర్వాత ఇంత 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 అది పనికిరాదండి.
అంత
యా ఇప్పుడు ఏదైతే
ఓకేనా?
పనికి వస్తుంది, అంత పనికి వస్తుంది. ఎక్కడ ఎట్లా కావాలో అట్లా పనికి వస్తుంది.
ఇప్పుడు మనం ఏదైతే డైవర్షన్ కాదు మేడం, మేడం ఏమంటాను అంటే డైవర్షన్ కాదు ఇది.
మేము కరెక్ట్.
నేను అంటే నేను ఏదైతే క్వశ్చన్ అడగబోయినానో అదే పావని గారు కూడా అదే అడిగారు. నా నోటి నుంచి ఆమె మాట తీసుకున్నారు కాబట్టి అదే.
ఒక్క నిమిషం, మీరు అడిగారు కదా, నేను ఆన్సర్ చెప్తున్నాను కదా. ఒక్క విషయం చెప్ చెప్తున్నాను వినండి.
యా
సా రేవంత్ అన్న దగ్గర ఆల్రెడీ శాఖ ఉంది, దానికి దా దానికోసం కమిషన్ కూడా వేయడం జరిగింది. గతంలో విద్యాశాఖకి ఒక కమిషన్ లేకుండే, ఇప్పుడు కమిషన్ వేసింది, దాని పని చేస్తా ఉంది. రే రేపో మాపో ఎప్పుడో ఒక రోజు దానికి శాఖకి మంత్రి మంత్రిని కేటాయిస్తారు. ఇప్పుడు పొలిటికల్ గా దాని గురించి డిస్కషన్ చేస్తే ఇప్పుడు ఇంకో డిస్కషన్ అవుతుంది, వద్దు అని చెప్తున్నాను.
ఇది this is not a political decision, ఇది ఇది it is a related to the particular education department.
వేసేటప్పుడు ఇస్తారు
అంటే మనం చేస్తామంటే ఇప్పుడు అదే కమిషన్ ఉంది కదా,
రిలేటెడ్ కాబట్టి నేను చెప్తున్నాను, దానికి ఒక కమిషన్ ఉంది అని చెప్తున్నాను. విద్యాశాఖకి ఒక కమిషన్ పెట్టారు, కొత్త కమిషన్.
కమిషన్లతోటి కాలయాపన చేసుడు కాదు, కమిషన్లతోటి కాలయాపన చేసుడు కాదు.
ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు మనం ఏదైతే విజువల్స్ చూస్తున్నామో ఆ విజువల్స్ ఏదైతే చూడండి.
అమ్మా
కమిషన్ అవసరం లేదు, అన్నం పెట్టండి గురుకుల విద్యార్థులకు.
యా
పెడతామమ్మా, ఇప్పుడు పెట్టడం కోసమే కదా ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి మాట్లాడారు.
కమిషన్లతోటి కమిటీలతోటి కాలయాపన చేసుడు కాదు.
మీలాగా మీలాగా ఇండ్లలో యాభై మంది ఆర్టీసీ ఉద్యోగస్తులు యాభై మంది చచ్చిపోయినాక ప్రగతి భవన్ లో పిలిచి బిర్యానీ పెట్టినట్లు కాదు. మాకు పిల్లలు అవస్థలో ఉన్నప్పుడు కూడా కాపాడే బాధ్యత మాది కదా.
మేము సన్న బియ్యం అన్నం పెట్టినాం. రోడ్ల మీదకి రోడ్ల మీదకి ఏ గురుకుల విద్యార్థి అని నచ్చిందా?
అంతా
రోడ్ల మీదకి ఏ గురుకుల విద్యార్థి అని నచ్చిందా?
ఆగు తల్లి, ఆగు తల్లి, అందరు వచ్చారు రోడ్ల మీద కాదు.
కేసీఆర్ గారి మనవడు మనవరాలు ఏ బియ్యం తింటే ఆ బియ్యం తిన్నారు గురుకుల విద్యార్థులు.
అవే బియ్యం పెట్టిరా, అవే బియ్యం పెట్టిరా, పురుగులన్నం పెట్టి మళ్ళీ అవే బియ్యం పెట్టిన అంటారు.
ఎప్పుడు రోడ్డు మీదకి ఎవరన్నా వచ్చిండ్రా అండి? రోడ్డు మీదకి ఎవరన్నా వచ్చిండ్రా?
ఒకసారి పంపించి పెట్టేడుండే కేటీఆర్ కొడుకుకి, కవిత బిడ్డకి.
పిల్లలకు ఆ చూపెట్టండి, ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపెట్టండి, ప్రూఫ్స్ ఉంటే చూపెట్టండి.
నిన్న
నీ ప్రూఫ్స్ చూపెడతా,
ఆగమ్మా ఆగు.
నిన్న
నీ నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ చూపెడతా.
ఆమెను బంద్ చేపిస్తారా లేదా అండి?
పది నెలల నుంచి ఏం జరుగుతుందో
ఆమెను బంద్ చేపిస్తారా లేదా?
ఒక్క టూ త్రీ డేస్ బ్యాకే మనకు సంబంధించిన అవుట్స్కట్స్లలో ఒక్క ఒక్కటే నిమిషం
ఏం డిస్టర్బెన్స్ అండి ఇది? ఎవరు మాట్లాడినా మధ్యలో వస్తుంది, ఎవరు మాట్లాడినా మధ్యలో వస్తుంది. నేను మాట్లాడినాక ఆమెకు అవకాశం వస్తుంది కదా.
మధ్యలో వస్తారు. మరి చర్చ అంటే అదే, మధ్యలో వస్తారు.
అదే ఒక్కటే నిమిషం,
చర్చ అంటే అదే.
ఏంది చర్చ అంటే నీకు తెలియదా?
మేము అడిగే క్వశ్చన్లకు మీరు ఆన్సర్ చేయండి.
డిబేట్ అంటే ఏంది, చర్చ అంటే ఏంది తెలియదా?
ఇది ఇది ఇది
మీరు అడిగే క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి.
ఏం చర్చ నువ్వు మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడడమో చర్చనా?
మీరు లెక్క మీరు కూడా రేవంత్ రెడ్డి లెక్క తయారు కాకండి. సమాధానం చెప్పాలి. మరి చర్చ అంటే సమాధానాలు చెప్పాలి.
సమాధానమే చెప్తుంటే ఇదే ఓపిక లేకపోతే ఎవరు చెప్తారు?
అంటే
అన్నిటికీ మధ్యలో నాకు
అసలు నువ్వేం చెప్తున్నావు?
అంటే
ఇచ్చిన అవకాశం అని మందిది నేనే
నువ్వేం చెప్తున్నావు?
అంటే
తీసుకుంటా, నాది నేనే తీసుకుంటా.
నువ్వేం చెప్తున్నావు సమాధానం?
అంటే
పదేండ్ల పది నెలల నుంచి మీ పాలనలా ఎవరు రోడ్డెక్కంది? పది
ఏంది యాంకర్ గారు,
ఎస్
నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు రోడ్డెక్కంది?
యాంకర్ గారు ఇప్పుడు మాట్లాడాల్సింది ఎవరు మాట్లాడుతుంది?
నీళ్ల కోసం బిందెలతో బిందెలు పట్టుకొని ఆడబిడ్డలు ఎక్కిర్రు, బతుకు తెరువు కోసం ఆటో డ్రైవర్లు ఎక్కిర్రు, సాగు నీళ్ల కోసం రైతులు ఎక్కిర్రు, కరెంటు కోసం రైతులు ఎక్కిర్రు, ఎరువుల కోసం రైతులు ఎక్కిర్రు, అన్నం కోసం గురుకుల విద్యార్థులు ఎక్కుతున్నారు, జీతాల కోసం గురుకుల టీచర్లు ఎక్కించిర్రు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం అది విద్యార్థులు ఎక్కిండ్రు, హాస్పిటల్ పాలవుతున్నారు.
ఇక ఇట్లాంటి వాళ్ళని పిలిచినప్పుడు నన్ను పిలవకండి, వాళ్ళకి సరిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలుచుకోండి. చెప్తాను.
ఆ ఇవన్నీ అవుతున్నాయి. వాటికి సమాధానాలు చెప్పలేక పారిపోయింది కాల్వ సుజాత. అదేం లేదండి, పది నెలలల్లా కేసీఆర్ గారు పదేళ్లల్లా ఎంత అభివృద్ధి చేస్తే పది నెలలల్లా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి విధ్వంసం వినాశనాన్ని సృష్టిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇది ప్రతి తెలంగాణ పౌరుడికి, ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు, పుట్టిన బిడ్డ నుంచి కాటికి కాలు చాపే ముసలమ్మల వరకు తెలుస్తుంది. ఎందుకంటే పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి కాటికి కాలు చాపే ముసలమ్మల వరకు అబద్ధపు హామీలతో, దొంగ హామీలతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ అబద్ధపు హామీలను నెరవేర్చలేక ఇప్పుడు మహారాష్ట్రకు పోయి ఏమంటే అరెస్టులు, వారెంటులు అవి ఇవి అనేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది ఈ కాంగ్రెస్. ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానాలు లేక కాల్వ సుజాత ఎందుకు వెళ్ళిపోయిందండి?
అదే అదే విషయంపై ఒక్క విషయం లత గారు మీరు చెప్పండి.
సమాధానాలు లేవా?
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే సుజాత గారు వెళ్ళిపోయారో